వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. సనాతన ధర్మాన్ని కాపాడటానికి, హిందూ ధర్మాన్ని రక్షించడానికి కంకణం కట్టుకుని అనుక్షణం పోరాడుతున్న హిందూ బంధువులందరికీ మా ఈ Sagara Mathanam ఛానల్పై సుస్వాగతం. జగద్గురు అయిన ఆ కృష్ణ పరమాత్మను పాదపద్మాలకు నమస్కరిస్తున్న మీ కృష్ణప్రియ. ఇది కేవలం నా కలం పేరు మాత్రమే. భగవంతుడిపై ప్రేమతో భక్తితో నాకు నేనుగా పేరు పెట్టుకున్న పేరు. మీరందరూ నన్ను ఈ పేరుతోనే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇవాళ మన ప్రశ్న ఏమిటంటే, కోరికలతో భగవంతుడిని పూజించకూడదా? మన గీతాచార్యుడు ఏం చెప్పాడు? ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. తన భక్తుల్లో ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులు అందరూ సమానమైనని చెప్పాడు. వీరందరూ భక్తులే. ద్రౌపది ఆర్తభక్తురాలు, ధ్రువుడు అర్థార్థి, ప్రహ్లాదుడు జ్ఞాని. వీళ్ళందరూ కూడా నాకు ప్రియమైన వారేనని కృష్ణ పరమాత్మ వెల్లడించాడు. కోరికలు సామాన్యమైనవి, ధర్మపూరితమైనవి, జీవనాధారమైనవి అయితే మనిషి కనీస అవసరాలు తీర్చడం కోసం అటువంటి కోరికలను తీర్చమని భగవంతుని కోరుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ఒక ఉద్యోగం, చదువు, ఉండటానికి ఒక సామాన్య గృహం, ఇవన్నీ కూడా ధర్మబద్ధమైన కోరికలే. ఇంతకు మించి కోరితే వారు కోరికల వలయంలో చిక్కిన వారే అవుతారు. స్వామి వివేకానంద చెప్పినట్టు అన్నమో రామచంద్ర అని అలమటి అలమటించే వారికి ఆత్మబోధనలు ఎందుకు? పుట్టిన ప్రతి మనిషి శాస్త్రజ్ఞానాన్ని, వేదాంతాన్ని అర్థం చేసుకోలేడు. అటువంటి సామాన్య జీవికి తనకి ఉద్యోగం కావాలని భగవంతుడిని ప్రార్థిస్తాడు. ఆయనకి మొక్కులు మొక్కుతాడు. అవి తీరాకే కదా భగవంతుడు ఉన్నాడనే నమ్మకం ఏర్పడుతుంది. భగవంతుడిని చేరాలంటే ముందు ఆయన మీద విశ్వాసం పెంచుకోవాలి. పూర్తి నమ్మకంతో భక్తితో ఆయన్ని ధ్యానించాలి. కలో స్మరణ్ ముక్తి అనే వాడుక అందరికీ తెలిసిందే కదా. ఈ కలియుగంలో వేదార్థం తెలియకపోయినా కేవలం భగవన్నామస్మరణ చేస్తూనే ముక్తి పొందిన మహానుభావులు ఎందరో ఉన్నారు. మహారాష్ట్రలో గోరా కుంభార్, తుకారాం, జనాబాయ్, సక్కుబాయ్ వీరందరూ నామస్మరణతోనే తరించారు. ఇంతెందుకు, బోయవాడైన వాల్మీకి కేవలం నామస్మరణ చేసి జ్ఞానాన్ని పొందాడు, రామాయణాన్ని రచించాడు. ఈ కలియుగంలో మనిషికి ఆలోచించే శక్తి, భగవంతుని చేరుకోవాలనే ఆసక్తి రాను రాను క్షీణించిపోతోంది. మనుషుల్లో క్షీణిస్తున్న భగవద్భక్తిని కాపాడి భక్తి భావన పెంచుతున్న బ్రహ్మర్షి శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, శ్రీ షణ్ముఖ శర్మ గారు లాంటి వారి మహాపండితులు అందరూ మనలోని ఆధ్యాత్మిక భావనని పెంపొందిస్తున్నారు.
కోరికల గురించి చెప్పాలంటే ధర్మరాజు రాజసూయయాగం చేశాడు, శ్రీరాముడు అశ్వమేధయాగం చేశాడు, దశరథుడు పుత్రకామేష్టి యాగం చేశాడు. మరి వీరందరూ ఈ పురాణ ఇతిహాసంలో ఉన్నవారే కదా. వీరందరూ కోరికల కోసం చేయలేదా? ఈ ఎపిసోడ్ నేను చేయడానికి గల ముఖ్య కారణం మన దేవుళ్ళను కేవలం ముక్తి కోసమే ప్రార్థించాలని కొందరు చెప్పడమైంది. అలా మనం అనుకుంటే పరమతస్థులు మనలోని సామాన్యులను మీ కోరికలు బాధలు తీరాలంటే మా దేవుడే మీకు దిక్కు, ఆయన ప్రార్థించుకోండి అని విగత ప్రచారాలు చేసి మభ్యపెట్టే ప్రమాదం ఉంది. మన దేవుడు కరుణాసముద్రుడు. ఆయన ఉండగా మనకి వేరే దేవతలు అవసరం లేదు. ఆయనే శివుడు, బ్రహ్మ, విష్ణువు. దశావతారాలతో ఇన్ని రూపాలతో మనల్ని తరింపజేయడానికి ఆయన ఉన్నాడు. మన నారాయణ ఉండగా మనకెందుకు వేరే దేవుళ్ళు? ఒక్కసారి ఆలోచించండి. లోక కళ్యాణం కోసం, ప్రపంచ శాంతి కోసం యజ్ఞాలు యాగాలు చేసే ఉదాత్తమైన సంస్కృతిని మన వేదాలే పరిచయం చేశారు. కాబట్టి వేదాన్ని గౌరవించండి. ఆ వేదాల్ని నిలబెట్టే బ్రాహ్మణులను పూజించండి, గోవులను పూజించండి. వేదమాతను, సద్బ్రాహ్మణులను, గోవులను పూజించి గౌరవించినప్పుడే మనం నిజమైన హిందువులం అవుతాం. నా ఈ భావన మీరు అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. వేదమాతను, సద్బ్రాహ్మణులను, గోవులను పూజించి గౌరవించినప్పుడే మన సనాతన సంస్కృతిని, హైందవ మతాన్ని కాపాడుకోగలుగుతాం. హిందువులందరం ఒకటిగా నిలబడతాం. జై శ్రీకృష్ణ. దయచేసి మీరందరూ నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మీ కృష్ణప్రియ.